Movie review Nari Nari Nadumamurari. Hero Sharwanand. Genre romantic comedy. కథ: సినిమా కథ మొత్తం ఒక యువకుడి చుట్టూ తిరుగుతుంది. మహిళలతో అతనికున్న కనెక్షన్, ప్రేమ, అపార్థాలు ఇవన్నీ కలిసిన ఫన్ఫుల్ జర్నీ ఇది. ఒక అమ్మాయితో మొదలైన కథ ఇంకో అమ్మాయితో మలుపులు తిరుగుతూ చివరకు సరైన ప్రేమ ఏదో హీరోకి అర్థమయ్యేలా సాగుతుంది. sharwanandh నటన: ఈ సినిమాలో sharwanandh చాలా ఈజ్తో నటించాడు. కామెడీ టైమింగ్ బాగుంది. రొమాంటిక్ సీన్స్ న్యాచురల్లీ అనిపిస్తాయి. హీరోగా కాకుండా ఒక సాధారణ యువకుడిలా కనిపించడం plus point. Music and technical: పాటలు మెలోడీగా వినడానికి బాగుంటాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సీన్స్కి సరైన సపోర్ట్ ఇచ్చింది. డైరెక్షన్ సింపుల్గా ఎంటర్టైనింగ్గా ఉంది, plus points. Light heart comedy: Sharwanand charm, fun scenes, relationship కన్ఫ్యూజన్స్ను సాఫ్ట్గా చూపించడం. మైనస్ పాయింట్స్: కథ కొత్తగా అనిపించదు. కొన్ని scenes predictable. Final word: logic కంటే ఎంటర్టైన్మెంట్ చూస్తే టైంపాస్ కోసం ఈ సినిమా బాగానే ఎంజాయ్ చేయొచ్చు. sharwanandh ఫ్యాన్స్కి తప్పకుండా నచ్చే movie. ఇలాంటి మరిన్ని movie రివ్యూస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి.